ఇప్పటికీ కూడా దానికి సాదృశ్యంగా పశువుల పాకలను తయారు చేసి మలికిపురం నుండి సగినటిపల్లి వెళ్తుంటే రోడ్డు ప్రక్కన ఒక పశువుల తొట్టె, దాంట్లో ఒక బాలుడి బొమ్మ, ఆ ప్రక్కన గొర్రెలు, దాని వెనకాల మరియమ్మ బొమ్మ, ఇవన్నీ కనపడుతుంటాయి. అంటే ఆ యేసుక్రీస్తు పుట్టేటప్పటికి ఏ విధంగా ఉందో బైబిల్ గ్రంథంలో చక్కగా వ్రాయించాడు. యేసుక్రీస్తు పుట్టేటప్పటికి అక్కడ జరుగుతున్న సందర్భాలన్నీ వీరు ఊహించి, ఇదిగో యేసుక్రీస్తు పుట్టాడు, దానికి ఇదే ఆనవాలు, పొత్తుగుడ్డలతో ఒక బాలుడు చుట్టబడి పశువుల తొట్టులో పరుండబెట్టుట మీరు చూచేద్దరు. ఎవరికి చెప్తున్నాడు? ఒక దేవదూత వచ్చి గొర్రెల కాపరికి చెబుతుంది. ఇప్పుడు చాలా